అందరికీ నమస్కారం. నా పేరు స్వరూప. నేను ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. నాకు రీసెంట్గా జరిగిన ట్రాన్స్ఫర్స్లో స్పౌస్ విషయంలో ఒక సమస్య అనేది ఎదురయ్యింది. దానికోసం మా ఏపీటీఎఫ్ జిల్లా బాధ్యులు వాకా జనార్దన్ రెడ్డి గారు, అలాగే డి శ్రీనివాసులు గారు గ్రీవెన్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత మా రాష్ట్ర బాధ్యులు శ్రీమతి మంజులా మేడం గారు నా తరపున సిఎస్సి ఆఫీస్లో రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది అని అన్వేషిస్తున్న క్రమంలో వైజాగ్ ఏపీటీఎఫ్ బాధ్యులు శ్రీ అంజీ సార్ గారు, కరుణాకర్ సార్ గారు, అలాగే రామకృష్ణ సార్ గారు, అలాగే అంజీ సార్ గారిని గారితో మాట్లాడడం జరిగింది. అలాగే వారిని వారితో మాట్లాడిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇలాంటి సమస్యలు ఏదైనా ఎదురైనప్పుడు ఒక సమస్య జెన్యున్గా ఉందంటే దాని గురించి వెంటనే రెస్పాండ్ అయ్యే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే అది మన MLC వేపాడ చిరంజీవి గారు అని మేము తెలుసుకున్నాము. వైజాగ్ ఏపీటీఎఫ్ బాధ్యుల ద్వారా మేము వేపాడ చిరంజీవి గారిని దృష్టికి మా సమస్యను తీసుకెళ్లడం అనేది జరిగింది. వేపాడ చిరంజీవి గారు వైజాగ్ జిల్లా MLC అయినప్పటికీ, నేను వాళ్ళ జిల్లా బాధ్యురాల్ని కాకపోయినప్పటికీ నా సమస్య అనేది పిలిపించుకొని దానిని క్షుణ్ణంగా పరిశీలించి ఇది చాలా జెన్యున్గా ఉంది, దీనికి ఎలా అయినా నేను న్యాయం చేస్తాను అని నా వెనక నిలబడిన తీరు, నన్ను సపోర్ట్ చేసిన విధానం నన్ను చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో నాయకులు ఎలా ఉన్నారంటే, మనకి ఏదైనా సమస్య వస్తే మేము చెప్తాము చేస్తాము అని ఊరికి చెప్పి మనల్ని వదిలేస్తారు. అలా కాకుండా మీ సమస్యని క్షుణ్ణంగా, ఇది జెన్యునా కాదని క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని ఒకటికి రెండు సార్లు అధికారులతో మళ్ళీ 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 కాల్ చేసి వాళ్ళకి అది అర్థమయ్యేలా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి తిరిగి సార్ అడిగిన ప్రశ్నలు కానీ సార్ వాళ్ళతో మాట్లాడిన విధానం చాలా నన్ను చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. అలా సారు స్పందించిన తీరును చూసి నాకు నా సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది అనే నమ్మకం నాకు కలిగింది. నేను జనరల్గా ఫోర్ త్రీ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాను, చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. ఇంక ఇది అవ్వదు అని నేను మెంటల్గా ప్రిపేర్ అయిన టైంలో చిరంజీవి గారిని కలవడము, సారు నా సమస్యని జెన్యున్గా తీసుకొని దాన్ని అధికారులతో మాట్లాడి నా సమస్య పరిష్కరించిన తీరు నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఈ రోజుల్లో ఇలాంటి నాయకుల్ని చూడడం నేను ఇదే మొదటిసారి. నా సర్వీస్లో నేను ఇలాంటి నాయకుల్ని చూడడం ఇదే మొదటిసారి. ఇకపై మన మనకి కూడా ఇలాంటి నాయకులు ఉంటే రేపు ఏ బాధ్యురాలికి కూడా నష్టం జరగదు, జెన్యున్గా ఉంటే నష్టం జరగదు అనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఏర్పడుతుంది. ఈ రోజుల్లో ఇలాంటి నాయకులు ఖచ్చితంగా కావాలి, కావాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఇలాంటి వాళ్ళు కావాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
నా సమస్య అలాగే మేము రీసెంట్గా సార్ అసెంబ్లీ సమావేశాలకి అమరావతి వచ్చారు. అప్పుడు సార్ని అప్పటికి మా పరి సమస్య పరిష్కారం కాలేదు, కానీ సారు మా సమస్య పట్ల పరిష్కరించిన తీరుని చూసి సార్ని ఖచ్చితంగా కలవాలి అనే ఉద్దేశంతో మేము అమరావతి వెళ్ళడం జరిగింది. అక్కడ అమరావతిలో సార్ గారి పిఏ మాతో ప్రవర్తించిన తీరు, మమ్మల్ని రిసీవ్ చేసుకున్న తీరు మమ్మల్ని ఇంకా ఆనందానికి గురి చేసింది. ఈ రోజుల్లో నాయకుల నాయకులు వాళ్ళ పిఏలు ఎలా ఉంటున్నారో మనం చూస్తున్నాం. అలాంటి సందర్భంలో ఆ పిఏలు మమ్మల్ని రిసీవ్ చేసుకున్న తీరు, సార్ దృష్టికి మమ్మల్ని తీసుకెళ్ళిన తీరు చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. అలాగే చిరంజీవి గారి సింప్లిసిటీ, సారు మాతో మాట్లాడే విధానము, అలాగే సారు మా ముందే నీకు ఇంకా సమస్య పరిష్కారం కాలేదా అని చెప్పి మా ముందే సారు రెస్పాండ్ అయిన తీరు కూడా చాలా చాలా ఆనందాన్ని కలిగించింది. మా సమస్య అప్పటికి అవ్వనప్పటికీ కూడా మేము సార్ని సత్కరించుకుందాము, మా పట్ల నిలబడ్డారు, జెన్యున్గా ఉన్నారు, అయినా అవ్వకపోయినా సత్కరించుకుందామని వెళ్తే సార్ నాకు ఇవన్నీ నచ్చవు అని చెప్పిన తీరు కూడా చాలా చాలా సార్ సింప్లిసిటీకి అదొక నిదర్శనం అని నేను చెప్పగలను. ఇలాంటి నాయకులు ఈ రోజుల్లో కావాలి. ఇలాంటి వాళ్ళు ఉంటేనే సమస్యలు ఉన్న వాళ్ళు ధైర్యంగా జెన్యున్గా ఉంటే మాకు ఇది జరుగుతుందని నమ్మగలుగుతారు. ఇలాంటి వారికి వేపాడ చిరంజీవి గారికి, అలాగే మా రాష్ట్ర బాధ్యులు ఏపీటీఎఫ్ బాధ్యులు మంజులా మేడం గారికి, అలాగే మా జిల్లా బాధ్యులు వాకా జనార్దన్ రెడ్డి గారికి, డి శ్రీనివాసులు గారికి, అలాగే నాకు ఈ సమస్యలో ప్రతి అణువణువున తోడుకునేటువంటి ఉన్నటువంటి నా ఏపీటీఎఫ్ బాధ్యులు, అలాగే ముఖ్యంగా వేప why Vizag APTF బాధ్యులు, అలాగే మరీ ముఖ్యంగా the great Vepada Chiranjeevi గారికి నేను నా జీవితాంతం రుణపడి ఉంటాను. ఎప్పటికీ వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. వేపాడ చిరంజీవి గారి చొరవతో ఇప్పుడు నేను గత మూడు నెలలుగా సెలవుల్లో ఉన్నాను. ఇప్పుడు నేను సార్ గారి చొరవతోటి కొత్త స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. నా పరి సమస్యకి పూర్తి పరిష్కారం లభించింది. దీనికి పూర్తి కారకులైనటువంటి చిరంజీవి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను.